నర్సిపట్నంలో మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ శనివారం ఉదయం ఘటనపై నిరసన వ్యక్తం చేశారు కనకదుర్గ మల్లేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడారు సార్ అందరికీ నమస్కారం అండి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ఆర్మడగర్ యొక్క ఫిలిం వారికు ఆదేశాల మేరకు 24 ఏదైతే తిరుముద లడ్డూలో ప్రసాదంలో మరి నెయ్యిలో మరి కొవ్వు జండు కొవ్వు కలిపి చేసి తప్పులు ఆరోపణలు చేసిన ఓటమ నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి సోరోజు రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజక కేంద్రాల్లో ఆలయాల్లో పూజలు చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజక కేంద్రాల్లో ఈ కార్యక్రమం చేస్తున్నాం అందులో ముఖ్యంగా ఈ రోజు రసీపట్ నిధుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యయంలో ఇప్పటికే పూజా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది అది మీ అందరూ తెలుసు ఆ రోజు కేవలం మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైద్య గారి యొక్క ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతో స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు గారే ఒక అసత్య ప్రచారం ఏదైతే మరి ఆ లడ్డూ ప్రసాదం ఉందో తిరుపతి లడ్డు ప్రసాదం మహాప్రసాదంలో నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందని చెప్పి అసత్య ప్రచారం చేసిన సంగతి మనకు తెలుసు అదే సమయంలో అక్కడ ఉన్న టీటీడీ జీవో గారు మరి ఏదైతే నెయ్యి ఉందో నెయ్యి ఉందో నెయ్యిలో కేవలం విజిటబుల్ మరి ఫ్యాటే ఉందని చెప్పి ఆయన చెప్పారు కానీ చంద్రబాబు గారు మాట్లాడిన తర్వాత మరి ఏదైతే కూటమి నాయకులకు భయపడి మళ్లీ మాట మార్చి ఈవో గారు మరి నెయ్యిలో కొవ్వు జత్తు పొవ్వు కలిసినట్లుందని చెప్పి మళ్ళీ మాట మార్చిన సంగతి అందరం కూడా చూసాం మరి ఏదైనప్పటికీ కూడా ఈ రోజు చూస్తే ఏదైతే ఆ రోజు చంద్రబాబు గారు అసత్య ఆరోపణలు చేశారో ఈ రోజు తేలింది ఈ రోజు సిబిఐ వారు ఒకటే నివేదిక ఇవ్వడం జరిగింది ఏంటంటే అందులో కలిసి లేదని ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది ఎందుకంటే సిబిఐ వారు చేసిన ఫైనల్ ఛార్జ్ లో ఈ కూడా బయటకు రావడం జరిగింది అంటే దీన్ని బట్టి చూస్తే ఆ రోజు ఏదైతే అసత్య ప్రచారం చేశారో చంద్రబాబు గారు ఈ రోజు అదంతా తప్పుడు ప్రచారం అని చెప్పి ఈ రోజు రాష్ట్ర కూడా ప్రపంచవ్యాప్తంగా జరిగింది ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఆనాడు ఏదైతే చంద్రబాబు గారు అసత్య ప్రచారం చేశారో దానివల్ల ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఆ రోజు జరిగింది ఏ విధంగా అదే కాకుండా అయోధ్యకు సంబంధించిన లక్ష మరి ఏదైతే రడ్డులు పంపించారో అందులో కూడా మరి నెయ్యిలో మబ్బు కలిసింది చెప్పి అసత్య ప్రచారం చేసి మరి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఓటమి నేతలందరికీ కూడా మంచి బుద్ధి ప్రసాదించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం పూజ కార్యక్రమం చేశాం ఒకటే తెలుసుకోవాలి చంద్రబాబు గారు మీరు ఏదైతే అసత్య ప్రచారం చేశారో సిబిఐ దీని మీదకి వచ్చిన తర్వాత మీరు తప్పుడు మనిషిగా తప్పుడు కార్యక్రమాలు చేసినట్టుగా అసత్య ప్రచారం చేసినట్టుగా ఈ రోజు ప్రపంచంలో ఉన్న ప్రజలు అందరూ కూడా గుర్తించారు ఇప్పటికైనా సరే ఇలాంటి అసత్య ప్రచారాలు కానీ తప్పుడు కార్యక్రమాలు మానుకొని ఏదైతే ఎన్నికల ముందు మీరు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా ప్రజలకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటూ రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మాది మంచిగరం చేయండి లేని పక్షంలో ప్రజల తరఫున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు అందరూ కూడా మరి దాన్ని ఎదుర్కోవడానికి ప్రజల తరఫున పోరాటం చేస్తానని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ నమస్కారం తిరుపణం జై జగన్ జై జగన్యకత్వ నాయకత్వం